ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ గ్రంథ ధ్యానాలు కొనసాగించుకుంటున్నాం. ఇంతవరకు నలభై ఎనిమిది అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో నలభై తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడిరండి, అంత్యదినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేసేదను. యాకోబు కుమారులారా, కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్య అతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయము పొందవు. నీ తండ్రి మంచము మీదికెక్కితివి, దానిని అపవిత్రము చేసితివి. అతడు నా మంచము మీదికెక్కెను. ఐదవ వచనం. షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు. నా ఘనమా, వారి సంగముతో కలిసి కొనవద్దు. వారు కోపము వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టెదను. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమసింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడసింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను. అతన్ని లేపువాడెవడు? పదవచనం.
షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులై ఉందురు. ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకును. అతని కన్నుల ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. జెబూలూను సముద్రపు రేవున నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండును. అతని పొలిమేర షిదోను వరకు ఉండును. ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధబము. పదైదవ వచనం. అతడు విశ్రాంతి మంచిదగుటయు ఆ భూమి రమ్యమైనదై అగుటయు చూసెను. కనుక అతడు మోయుటకును భుజము వంచుకొని వెట్టి చేయు దాసుడగును. దాను ఇశ్రాయేలు గోత్రికుల వలె తన ప్రజలకు న్యాయము తీర్చును. దాను త్రోవలో సర్పముగాను దారిలో కట్లపాముగాను ఉండును. అది గుర్రపు మడిమెలు కరచును, అందువలన ఎక్కువాడు వెనుకకు పడును. యెహోవా, నీ రక్షణ కొరకు కనిపెట్టి ఉన్నాను. బంటుల గుంపు గాదును కొట్టును, అతని మడిమెను కొట్టును. ఇరవై వచనం. ఆసేరునద్ద శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును. నప్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతని వేధించిరి, వారు బాణములను వేసి అతన్ని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనదగును. ఇశ్రాయేలునకు బండయు మేపెడివాడును ఆయనే. నీకు సహాయము చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోనూ. ఇరవై ఐదో వచనం. క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ, స్తనముల దీవెనలతోనూ, గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు శక్తిని సర్వశక్తుని దీవెనల వలనను అతని బాహుబలము దిట్టపరచబడును.
నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనలపైని చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును. బెన్యామీను చీల్చినట్టి తోడేలు. అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొనును. ఇవి అన్నీ ఇశ్రాయేలు పన్నెండు గోత్రములు. వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇవే. ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను. తరువాత అతడు వారికి ఆజ్ఞాపించుచు ఇట్లనెను, నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుచున్నాను. ముప్పై వచనం. హిత్తీయుడైన ఎఫ్రోను భూమి యందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టుడి. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఉన్నది. అబ్రహాము దానిని, ఆ పొలమును హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనెను. అక్కడనే వారు అబ్రహామును అతని భార్య అయిన శారాను పాతిపెట్టిరి. అక్కడనే ఇస్సాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి. అక్కడనే నేను లేయాను పాతిపెట్టి తిని. ఆ పొలమును అందులో ఉన్న గుహయు హేతు కుమారుల యొద్ద కొనబడినది అనెను. యాకోబు తన కుమారుల కాజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. దేవుని స్తోత్రాలు. ప్రియులరా, ఈ నలభై తొమ్మిదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం. మొదటి ప్రశ్న, యాకోబు తన కుమారులను పిలిపించి అన్నదేమిటి? యాకోబు తన కుమారులను పిలిపించి అన్నదేమిటి? రెండు, యాకోబు తన జ్యేష్ఠ కుమారుణ్ణి ఏ విధంగా దీవించాడు? యాకోబు తన జ్యేష్ఠ కుమారుడైన రూబేనును ఏ విధంగా దీవించాడు? మూడు, షిమ్యోనును లేవీలను ఏ విధంగా దీవించాడు? షిమ్యోనును లేవీలను ఏ విధంగా దీవించాడు? నాలుగు, యూదాను ఏ విధంగా దీవించాడు? యూదాను ఏ విధంగా దీవించాడు? ఐదు, జెబూలూనును ఏ విధంగా దీవించాడు?
జెబూలూనును ఏ విధముగా దీవించాడు? ఆరు. ఇస్సాకారును ఏ విధముగా దీవించాడు? ఇస్సాకారును ఏ విధంగా దీవించాడు? ఏడు. దాను అను తన కుమారుణ్ణి ఏ విధంగా దీవించాడు? దాను అను తన కుమారుణ్ణి ఏ విధంగా దీవించాడు? ఎనిమిది. ఆసేరును ఏ విధముగా దీవించాడు? ఆసేరును ఏ విధముగా దీవించాడు? తొమ్మిది. నప్తాలిని ఏ విధంగా దీవించాడు? నప్తాలిని ఏ విధంగా దీవించాడు? గాదును ఏ విధంగా దీవించాడు? గాదును ఏ విధంగా దీవించాడు? పది. యోసేపును ఏ విధంగా దీవించాడు? యోసేపును ఏ విధంగా దీవించాడు? పదకొండు. బెన్యామీనును ఏ విధంగా దీవించాడు? బెన్యామీనును ఏ విధంగా దీవించాడు? పన్నెండు. గాదును ఏ విధంగా దీవించాడు? గాదును ఏ విధంగా దీవించాడు? పదమూడు. ఇశ్రాయేలు తన కుమారులతో చివరిగా ఆజ్ఞాపించినదేమిటి? ఇశ్రాయేలు తన కుమారులకు చివరిగా ఆజ్ఞాపించినది ఏమిటి? పద్నాలుగు. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలున్నాయి? దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ నలభై తొమ్మిదవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.